సో భూభారతి గురించి మీ అందరికీ అప్డేట్స్ చెప్తూనే ఉన్నాం కదా. సో భూభారతి పైలట్ ప్రాజెక్ట్లో భాగంగా ఒక ఐదు జిల్లాల్లోని ఐదు మండలాలు ఐదు గ్రామాలల్లో పైలట్ ప్రాజెక్టులు తీసుకొని అక్కడ రీసర్వే అనేది చేసారు కదా, దానికి సంబంధించిన వివరాలు ఒకసారి వచ్చినాయి చూద్దాం. సో దీని ద్వారా పైలట్ ప్రాజెక్ట్ కింద ఐదు గ్రామాల్లో రీసర్వే, వాటి నక్షాలు, భూధార్ కార్డులు, వాటికి నక్షాలు ఇచ్చి గీసేసి మొత్తం వారి ఊరికి సంబంధించి భూధార్ కార్డులు కూడా ఇస్తున్నారట. నాలుగు వందల ఎనిమిది గ్రామాలకు దిక్సూచిలా పైలట్ సర్వే. సో నక్షాలు లేని గ్రామాలకు ప్రభుత్వం మోక్షం కల్పిస్తుంది. ఊరికి సంబంధించి నక్షాలు లేని గ్రామాలకి ఏ సర్వే నంబర్లో ఏ రైతు ఉన్నారు, యాజమాన్య హక్కులు ఏంటిది, ఏవి ప్రభుత్వ భూములు తదితర వివరాలతోటి గ్రామ పటాలను నక్షాలను పక్కాగా రూపొందిస్తోంది. రాష్ట్రంలో నక్షాలు లేని నాలుగు వందల పదమూడు గ్రామాలకు భూమి పటాలను సిద్ధం చేయడంలో భాగంగా తొలుత ఐదు గ్రామాల్లో పైలట్ ప్రాజెక్ట్ కింద రెవెన్యూ శాఖ రీసర్వే చేపట్టింది. మొత్తం ఆ ఊరికి నక్షాలు లేవు అన్నట్టు అవి గీసిరు. సో త్వరలో భూధార్ నంబర్ కూడా ఇస్తారట. ఏంది, రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన భూభారతి చట్టం ఆరు ఆరు ట్వంటీ ట్వంటీ ఫైవ్ ద్వారా ప్రతి కమతానికి శాశ్వతంగా హక్కు హక్కులు కల్పించాలని నిర్ణయించారు. ఓ భూ కమతానికి మొత్తం శాశ్వత హక్కులు. ఇందులో భాగంగా తొలుత నక్షాలు లేని గ్రామాల్లో ప్రభుత్వం గుర్తించింది. పైలట్ గ్రామాల్లోని ప్రతి గుంట భూమిని సర్వే చేశారు. త్వరలో రైతులు రైతుల భూములకు భూధార్ నంబర్ను కూడా కేటాయించినారు. ప్రతి గుంట గుంట ఇంచు ఇంచు కూడా మొత్తం సర్వే చేసినట్టు ఇక దాంట్లో ఇక ఏ చిక్కులు ఉండే అన్నట్టు. ఆ ఐదు గ్రామాల్లో రీసర్వేలో కొందరు ప్రభుత్వ భూమిని సాగు చేస్తున్నట్లు గుర్తించారు. సో ఆ ఐదు గ్రామాలలో మళ్ళీ రీసర్వే చేసిన దాంట్లో ఒక ప్రభుత్వ భూమిని సాగు చేస్తున్నట్టుగా చాలామంది గుర్తించారు. ఆ రైతులకు భూ యాజమాన్య హక్కు అంటే ఏమిటో కూడా తెలియదు. భూ యాజమాన్య హక్కు అంటే కూడా తెలియదట వాళ్ళకి. కొందరు క్షేత్రస్థాయిలో ఒక సర్వే నంబర్లో సాగు చేస్తుండగా రికార్డులో వారి సర్వే నంబరు మరో చోట చూపెడుతుంది. అంటే వాళ్ళు సాగు చేస్తుంది ఓజా, దున్నుతుంది ఓజాల, సర్వే నంబరు రికార్డులో ఉన్నటువంటి సర్వే నంబరు ఓజాల. పహానీలో నమోదైనప్పటికీ నూట ఎనభై మూడు ఎకరాలు సాగులో లేవు. కొన్ని ఒక నూట ఎనభై మూడు ఎకరాలు పహానీలు ఉన్నాయట, అవి సాగులో లేవు. నమోదు కాకుండా రైతుల వద్ద నూట యాభై నాలుగు ఎకరాలు సాగులో ఉన్నాయి. అంటే పహానీలలో నమోదు కాకుండా ఉన్న భూమి ఎంత? నూట యాభై నాలుగు ఎకరాలు సాగులో ఉన్నాయి. ఇక్కడ ఇవి ఓన్లీ పైలట్ గ్రామాల్లో ముచ్చట్నే, ఇది ఒక ఊరిది. సో ఐదు గ్రామాల్లో నివాస ప్రాంత విస్తీర్ణం ఆబాది సహాని పహానీల ప్రకారం ముప్పై ఎకరాలు, రీసర్వేలో తేలిన విస్తీర్ణం నూట ఇరవై ఎకరాలు. ఆబాది ప్రకారం అంటే వాళ్ళు వెనకట వాళ్ళ దగ్గర ఆబాది ఉన్న ప్రకారమేమో ఖాళీ ముప్పై ఎకరాలే ఈ ఐదు గ్రామాలే కలిపి. మొత్తం ఇప్పుడు మళ్ళీ రీసర్వే చేస్తే ఏరిన జాగ ఎంత? నూట ఇరవై ఎకరాల భూమి అనేది వెళ్ళింది. సో ఆబాదిలో సాగు భూములున్నా తొలగించలేదు. సో ఆ ఆబాదిలో సాగు భూములున్నా కూడా తొలగించలేదట. వాటికి పెట్టుబడి సాయం కూడా వస్తుంది. సో పహానీల ప్రకారం సాగు విస్తీర్ణం పద్నాలుగు వందల ఇరవై మూడు ఎకరాలు, వాస్తవానికి సాగు చేస్తున్నది లక్ష వెయ్యి ఒక వంద డెబ్బై నాలుగు పాయింట్ ఒకటి నాలుగు ఎకరాలు. ఆ ఐదు గ్రామాల్లో మూడు వేల ఐదు వందల ఎనభై నాలుగు పహానీలు ఉంటే నూట ముప్పై ఐదు మంది రైతుల పేర్లు వాటిలో లేవు.
ఎంత నూట ముప్పై ఐదు మంది రైతుల పేర్లు లేవట. మూడు వందల పదహారు మంది రైతుల పేర్లు పహానీలో ఉన్నా వారి పేరున భూమి ఎక్కడుందో కూడా తెలియదు. ఒక ఒక పహానీళ్ళల్లో ఉండి కూడా వాళ్ళ భూమి ఏడుందో తెలియని వాళ్ళు కూడా ఉన్నారట. సో ఇట్లా సాగులో వేరు వేరు రైతులున్నా రెండు వేల ఒక వంద నలభై ఒక్క మంది పేర్లతో ఉమ్మడి భూమి ఉంది. సో మే ఇరవై ఎనిమిది నుంచి జూన్ ఇరవై ఒకటి వరకు ఆ గ్రామాల్లో ఐదు గ్రామాల్లో రీసర్వే నిర్వహించి భూ యాజమాన్యాలపై స్పష్టత తీసుకొచ్చారు. మొత్తానికైతే కింద మీద పడి స్పష్టత ఇట్లా ప్రతి గుంట గుంట కూడా లెక్కలకు వస్తుంది. ఒక ఊరికి సంబంధించి మొత్తం శాశ్వతంగా ప్రతి గుంట సర్వే చేస్తే, రీసర్వే చేస్తే, ఆ ఊర్లకు నక్షలు గీస్తే మొత్తం క్లియర్గా డేటా వచ్చే అవకాశం అవుతుంది. భవిష్యత్ సర్వేలకు పైలట్గా సో ఐదు గ్రామాల్లో చేపట్టిన రీసర్వేలో వచ్చిన ఫలితాలు భవిష్యత్ భూ సర్వేలకు దిక్సూ దిక్సూచిగా పనిచేస్తాయి. మిగిలిన నాలుగు వందల ఎనిమిది గ్రామాల్లోనూ త్వరలోనే సర్వే పూర్తి చేస్తాం. చిన్న వివాదం కూడా తలెత్తకుండా సర్వే పూర్తి చేయడం విశేషం. అర్హులైన రైతులకు పక్కాగా భూ యాజమాన్య హక్కులు కల్పిస్తాం. ఈ సర్వేలో అనేక అంశాలు ప్రభుత్వ దృష్టికి వచ్చినాయని చెప్పేసి కూడా అంటారు. ఈ పైలట్ ప్రాజెక్టులో చాలా విషయాలు ప్రభుత్వానికి కొన్ని ఎక్స్పీరియన్స్లకు వచ్చినాయి. దాని ద్వారా మిగతాది ఏం చేయాలనేది కూడా ఆలోచిస్తారు. దీంట్లో రీసర్వే పూర్తయిన గ్రామాలు అయితే ఖమ్మం జిల్లా ములుగుమాడు, సంగారెడ్డి జిల్లా షాహెద్ నగర్, జగిత్యాల జిల్లా కొమ్మనపల్లి, కొత్త కొమ్మనపల్లి, మహబూబ్ నగర్ జిల్లాలో సలార్ నగర్, ములుగు జిల్లాలో నూగూరు జి జీ నూగూరు, సో వెంకటాపురం మండలం. సో ఇట్లా నా ఐదు జిల్లాలలో ఐదు మండలాలకు సంబంధించి ఐదు గ్రామాలలో రీసర్వే అనేది పూర్తయింది. లెక్కలు ఇట్లా తేలినాయి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇట్లనే ఎక్కడైతే నక్షాలు లేవో, ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో అక్కడ మొత్తం పూర్తి స్థాయిలో ప్రతి గుంట కూడా సర్వే చేస్తే అందరి సమస్యలు కూడా సాల్వ్ అయ్యే అవకాశం ఉంది. దీన్ని మరి దీనికి కూడా సపరేట్గా బడ్జెట్ కేటాయించి రాష్ట్ర వ్యాప్తంగా భూ సమస్యలను తగ్గించే విధంగా ప్రభుత్వం కృషి చేస్తే కనుక ఈ సర్కారు కూడా మంచి పేరు వచ్చే అవకాశం ఉంది.